ఆడవాళ్ళు, మీరు ప్రయాణాలు చేసేటప్పుడు బంగారు ఆభరణాలు వేసుకుని ప్రయాణం చేస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు రోడ్లపైనే కాదు, రన్నింగ్ ట్రైన్లో కూడా ఆభరణాలు తెంపుకుపోతున్నారు కిలాడి కేటుగాళ్ళు. రన్నింగ్ ట్రైన్లో CHAIN SNACHING ఎలా సాధ్యం సార్ అంటారా? అయితే మీరే చూడండి. ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఏమో కానీ ఆభరణాలు వేసుకున్న ఆడవాళ్లను టార్గెట్ చేసుకుని ట్రైన్ టాయిలెట్స్ వద్ద కాపు కాశాడు ఆ వ్యక్తి. ఆ ఆడవాళ్లు ఏమరపాటుగా వెళ్తున్న సమయంలో మెడలో ఆభరణాలు తెంపుకొని వెళ్తున్న ట్రైన్ నుండి దూకుమరీ పారిపోయాడు ఆ కేటుగాడు. ఈ వీడియో ఎవరు తీశారో ఏమో కానీ ఇప్పుడు సోషల్ మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతుంది ఈ ఘటన. ఏది ఏమైనా సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేసేటప్పుడు బంగారు ఆభరణాలు వేసుకోకపోవడమే మంచిది. So ladies, be careful when you are in train journeys. ఈ ఘటన ఎక్కడ జరిగిందో ఏమో కానీ ఆభరణాలు వేసుకున్న ఆడవాళ్లను టార్గెట్ చేసుకుని ట్రైన్ టాయిలెట్స్ వద్ద కాపు కాశాడు ఆ వ్యక్తి. ఆ ఆడవాళ్లు ఏమరపాటుగా వెళ్తున్న సమయంలో మెడలో ఆభరణాలు తెంపుకొని వెళ్తున్న ట్రైన్ నుండి దూకి మరీ పారిపోయాడు ఆ కేటుగాడు. ఈ వీడియో ఎవరు తీశారో ఏమో కానీ ఇప్పుడు సోషల్ మాధ్యమాల్లో తెగ చక్కర్లు కొడుతుంది ఈ ఘటన. ఏది ఏమైనా సాధ్యమైనంత వరకు ప్రయాణాలు చేసేటప్పుడు బంగారు ఆభరణాలు వేసుకోకపోవడమే మంచిది. So ladies, be careful when you are in train journeys.